మే ఐదు వాక్యానుసారమైన నిరీక్షణ. బైబిల్లో చెప్పబడిన నిరీక్షణ అన్న భావన స్వీయ ఉత్పాదిత ఊహాజనిత ప్రోత్సాహం అనే మనోభావం కాదు. అలాగని అది ఇలా అవుతుందేమో అని ఆలోచించే వారిలో ఉండే ఇలాగైతే బాగుండు అనే అభిలాష కూడా కాదు. దేవుని స్వభావం మరియు దేవుని వాక్కు అన్న గట్టి పునాదిపై క్రైస్తవ నిరీక్షణ కట్టబడుతుంది. యోబు దేవుని గూర్చి, "ఇదిగో ఆయన నన్ను చంపినను, నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువుపరతును" అని పలికినప్పుడు యోబు పదమూడు పదిహేను వాడినది ఈ పదమే. క్రింద ఇవ్వబడిన నేటి వచనంలోని నిరీక్షణ అనే మాటకు హెబ్రీ భాషలో ఉపయోగించిన పదానికి అర్థం ఆలస్యం, ఆశాభంగం కలిగిన ఓపికతో దీర్ఘకాలం కనిపెట్టడం అని. అది ఓ ఉజ్వల ఆశాభావంతో బలపరచబడ్డ నిరీక్షణ. దేవుడు మన అవసరతలు తీర్చి తన ఉద్దేశాలు నెరవేరుస్తాడని మనకు తెలుసు. ఓ విశ్వాసి యొక్క నిరీక్షణకు ఆధారం ఏమిటి? దేవుడే ఆ ఆధారం. దేవుడు మనల్ని రక్షించాడు గనుక మనకు నిరీక్షణ ఉంది. మరియు నిశ్చయంగా ఆయన మనల్ని వదిలిపెట్టడు. మనలో నివసిస్తున్న పరిశుద్ధాత్మను బట్టి మరియు ఆయన మనకిచ్చిన వాక్యాన్ని బట్టి మనకు నిరీక్షణ ఉంది. మన యొక్క నిరీక్షణ యేసుక్రీస్తు. దీని ఫలితం ఏమిటంటే, నేను నిన్ను ఇంకా అధికంగా స్తుతిస్తాను. జీవితం పట్ల ఎంత ఆశావహ దృక్పథం ఇది! సనగడానికి మరెన్నెన్నో విషయాలు కనుగొనడానికి బదులు కీర్తనకారుడు దేవుని స్తుతించడానికి మరెన్నెన్నో దీవెనలు కనుగొన్నాడు. నేటి వచనం: నేను ఎల్లప్పుడూ నిరీక్షింతును, నేను మరీ ఎక్కువగా నిన్ను కీర్తింతును. కీర్తన డెబ్బై ఒకటి పద్నాలుగు. ఇవి కూడా చదవండి. రోమా ఐదు ఒకటి రెండు వచనాలు, ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు, పదిహేనవ అధ్యాయం నాలుగవ వచనం మరియు పదమూడవ వచనం, తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం, కీర్తన నలభై రెండు పదకొండు, కీర్తన నూట పంతొమ్మిది నలభై తొమ్మిది, ఎనభై ఒకటి మరియు నూట పద్నాలుగు వచనాలు, ఫిలిప్పీ ఒకటి ఇరవై. చేయాల్సిన పని: మీ నిరీక్షణకు ఆధారాన్ని గూర్చి ఓ కృతజ్ఞతాస్తుతిపూర్వక ప్రార్థన కూర్చోండి. దేవుణ్ణి తన కొరకు, యేసుక్రీస్తు ద్వారా ఆయన యొక్క రక్షణ అనే బహుమానం కొరకు, ఆయన యొక్క పరిశుద్ధాత్మ వరముల కొరకు, బైబిల్ కొరకు స్తుతిస్తూ ప్రారంభించండి. తర్వాత దేవుడు మీ అవసరతలు తీరుస్తాడని మరియు మీ జీవితం పట్ల తన ఉద్దేశాలు నెరవేరుస్తాడని మీ విశ్వాసాన్ని వ్యక్తపరచండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.